చెట్టు ఎంత రౌండ్గా ఉందో. యాప చెట్టు ఎప్పుడు అంటారు? ఈ కొమ్మ పెట్టి వచ్చిందా? తెలంగాణలో ఎంతోమంది వస్తారు అనుకున్నావు. ఖమ్మం, నల్గొండ, మిర్యాలగూడెం. ఇక్కడ ఆ అబ్బాయి అక్కడ అమ్మాయిని చేసుకున్నాడు, తెలంగాణ బిడ్డని. గుళ్ళో తాళాలు వేశారుగా. 34 బస్తాలు వడ్లు తెస్తాం. ఆ? ఒక బస్తా తీసి ఆడిచ్చి ఆ పక్కన పెడతాం ఈమె కోసం. అవి కూడా జరుగుతున్నాయి. గుడి బెల్లాలు గుర్రం మీద బొమ్మ ఇట్లా పట్టుకొని ఉంటాడు శూలం. హలో, ఇట్లా పట్టుకుంటే వెనక మూడిని పక్కన కూర్చొని ఆ గుర్రం మీద అట్లా ఉంటుంది. తెలంగాణలో ఎంతోమంది వస్తారు అనుకున్నావు. ఖమ్మం, నల్గొండ, మిర్యాలగూడెం ఆ పండగ రోజే వస్తారు. ఏం చెప్తాను, లాగా వచ్చింది రౌండ్గా. చెట్టు ఎంత రౌండ్గా ఉందో. యాప చెట్టు ఎప్పుడు అంటారు? ఈ కొమ్మ పెట్టి వచ్చిందా?
ఇన్ని కొమ్మలతో రాలే ఎప్పుడు యాప చెట్టు.
ఇప్పుడు ఒకప్పుడు భవిష్యత్తులో పనికి వస్తుంది. మనకి ఎక్కువ అతికి ఆశ వద్దు అబ్బాయి. తెలంగాణ వాళ్ళు ఉగాది పండగకు ఆ నుంచి ఇక్కడికి వస్తారు అమ్మకాడికి. ఇలా కూతురు దగ్గరకు వస్తుంది మొత్తం తెలంగాణ సైన్యం మొత్తం.
ఏం పేరు ఈ అమ్మవారి పేరు?
రత్తమ్మ. రత్తమ్మ.
రత్తమ్మ అమ్మవారి పేరు.
అమ్మ పేరు రత్తమ్మ. ఆయన పేరు, ఆ మొగుడు పేరు రామ్జీ. రామ్జీ.
గుర్రం మీద సవారీ చేస్తాను అన్నమాట. ఊళ్ళు ఊళ్ళు తిరుక్కుంటా. ఆ నుంచి వచ్చి ఈడ వెలిసింది. ఇక్కడ ఆ అబ్బాయి అక్కడ అమ్మాయిని చేసుకున్నాడు, తెలంగాణ బిడ్డని. అది తీసుకొని వచ్చి పూజ చేపిస్తాడు. వచ్చి నైవేద్యం పెట్టాడు, వెళ్ళిపోతాడు. పొద్దున డైలీ రావాల్సిందే. వచ్చిన వాళ్ళల్లా గుండీలో వేసిన వేస్తాడు, ఆయనకి ఇచ్చే డబ్బులు ఆయనకి ఇస్తాం. ఉగాది అప్పుడు రావాలి, మామూలుగా ఉండదు. మన కోటమైసమ్మ జరుగుతుంది చూసావా, ఇవి అంతే తిరణాలు. ఇంతకుముందు ఇవన్నీ ఏమి లేవు, ఇది మొన్న కట్టిందే. గిర్రా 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 గిర్రా. ఓ ఒక గిద్దెడు నెయ్యి, ఒక కొబ్బరికాయ, పొంగల్ చేసుకోవడానికి అంతే. ఆడబెట్టు, అనుకున్నన్ని జరుగుతూనే ఉంటాయి. లక్షలు కోట్లు కావాలని ఆశపడవు.